Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాలో కూడా ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి రెండు పథకాలను అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే వీరి ఖాతాలో అయితే జమ చేయబోతుందండి. ఏ రెండు పథకాలు తీసుకొస్తుంది, ఏ పథకాల ద్వారా వీరి ఖాతాలో డబ్బులు పడబోతున్నాయని చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొస్తుందండి. ఇందులో మరీ ముఖ్యంగా ఈ యొక్క రెండు పథకాలను అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే తీసుకొస్తుందండి. ఏ ఏ పథకాలు తీసుకొస్తుందంటే డ్వాక్రా మహిళకి Aada bidda nidhi పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. Aada bidda nidhi పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ప్రతి నెల కూడా 1500 అయితే ఖాతాల్లో అయితే జమ చేస్తుందండి ప్రభుత్వం. ఇదే విధంగా సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే ఒక ఎలిజిబిలిటీ ఉన్న డ్వాక్రా మహిళ ఖాతాలు అయితే Aada bidda nidhi పథకం ద్వారా అయితే డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఇక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క Aada bidda nidhi పథకానికి అప్లై చేసుకోవడానికి వారి దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు అయితే ఉండాలండి, రేషన్ కార్డు అయితే ఉండాలండి, బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి, caste income date of birth certificates అయితే ఉండాలండి. చదువుకున్నట్లయితే కనుక 10th class mark list memo అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. లేదంటే కనుక చదువుకోలేకపోయినా పర్లేదండి, ఈ యొక్క పథకం అయితే వస్తుంది. చదువుకుంటే మాత్రం 10th class marks memo అయితే పెట్టండి. దీంతోపాటు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఏర్పాటు అయితే చేసుకోండి. ఇక అప్లికేషన్ ప్రాసెస్ అనేది గ్రామ వార్డు సచివాలయంలోనే జరుగుతుందండి. అక్కడ మీరు సచివాలయంలో మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చి అప్లికేషన్ అయితే ఇస్తారండి. ఇది సబ్మిట్ చేసినట్లయితే కనుక మీకైతే ఎలిజిబిలిటీ ఉంటే కనుక Aada bidda nidhi పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. ఇక ఈ యొక్క పథకం అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి అయితే డబ్బులు అయితే వస్తాయండి. కాబట్టి వీరందరూ కూడా అప్లై చేసుకుంటే వీరికి ప్రతి నెల 1500, సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే డబ్బులు అయితే పొందొచ్చండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఒక పథకాన్ని 2025 సంవత్సరం సంబంధించి మనకి ఫిబ్రవరి నెలకి సంబంధించి ఒక పథకాన్ని అయితే తీసుకొచ్చే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుందండి. మార్గదర్శకాలు కూడా మనకి డేట్లు కూడా రెడీ చేస్తున్నట్లు తెలుస్తుంది ప్రభుత్వం అయితే. ఇక దీంతో పాటే డ్వాక్రా మహిళకి మరో పథకం ద్వారా కూడా డబ్బులు అయితే రాబోతున్నాయండి. ఏంటా పథకం అంటే సున్నా వడ్డీ పథకం అండి. సున్నా వడ్డీ పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి 10 లక్షల వరకు కూడా లోన్స్ అయితే ఇస్తున్నారండి. డ్వాక్రా గ్రూప్లో 10 మంది సభ్యులు అయితే ఉంటారండి. ఒక 10 లక్షల లోన్ తీసుకున్న తర్వాత 10 లక్షలు కూడా డివైడ్ చేసుకున్నట్లయితే కనుక మనిషికి లక్ష చొప్పున అయితే వస్తుందండి. ఈ యొక్క 1,00,000 రూపాయల పైన వీరు ఎటువంటి ఇంట్రెస్ట్ అయితే కట్ట అవసరం లేదండి. ప్రభుత్వమే ఇంట్రెస్ట్ అంతా భరిస్తుంది. అంటే బ్యాంకులు 10 లక్షల పైన ఇంట్రెస్ట్ అనేది జమ చేస్తాయండి. ఆ యొక్క ఇంట్రెస్ట్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ రూపంలో సున్నా వడ్డీ పథకం ద్వారా సంవత్సరానికి ఒకసారి కానీ లేదంటే 2 సార్లు కానీ ఒకేసారి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలు అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలండి. ఇక ఇంట్రెస్ట్ అంతా ప్రభుత్వమే భరిస్తుంది.
ఇక సున్నా వడ్డీ పథకం ద్వారా 2019 ఆపై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే ఆల్రెడీ ప్రీవియస్గా లోన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించి కూడా ఇక్కడ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే పడతాయండి. సో ఎలిజిబిలిటీ ఉన్న వారందరికీ కూడా, సో లోన్స్ ప్రీవియస్గా తీసుకున్న ప్రజెంట్ ఇప్పుడు తీసుకుంటున్నా కూడా వారందరికీ కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా బెనిఫిట్స్ అయితే ఇంట్రెస్ట్ డబ్బులు అయితే పొందొచ్చండి. ఇక ఈ యొక్క సున్నా వడ్డీ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 2025 సంవత్సరం సంబంధించి ఇంట్రెస్ట్ డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఇక ఈ యొక్క పథకాన్ని కూడా మనకి ఈ యొక్క ఏప్రిల్ నెలకు సంబంధించి అయితే తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. సో ఈ రకంగా డ్వాక్రా మహిళకి ఒక రెండు పథకాల ద్వారా 2025 సంవత్సరం సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుందండి. ఇక దీంతో పాటే డ్వాక్రా మహిళకి చిన్న చిన్న లోన్స్ కూడా, పర్సనల్ లోన్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. బ్యాంకుల నుంచి వీరైతే వెళ్ళి శ్రీనిధి పథకం ద్వారా పర్సనల్ లోను 40,000 నుంచి 3 లక్షల దాకా కూడా లోన్స్ అయితే పొందొచ్చండి. డ్వాక్రా గ్రూప్లో ఉంటే చాలండి, వీరికైతే లోన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా సంక్షేమ పథకాల పరంగా డ్వాక్రా మహిళలకి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కూడా పలు సంక్షేమ పథకాలు అయితే ప్రవేశపెడుతున్నాయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కోరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.